కొరకు మరణించినటువంటి మన ప్రభు అయిన యేసయ్య, ఇప్పటికీ ఎప్పటికీ మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆ యేసయ్యను ఈ సమయంలో మనమందరం ఆరాధన చేయటానికి, ఆయన నామాన్ని స్తుతించటానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి మనందరం కూడా ఇష్టపడదాం. నిలబడిన వారైనా కూర్చున్న వారైనా దయచేసి అందరూ తలలు వంచి మన రెండు చేతులు పైకెత్తుదామా? అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తుదామా? దయచేసి ఎవరు కూడా చేతులు దించిన వారు కనబడకూడదు. అందరూ రెండు చేతులు పైకెత్తాలి. అందరూ నోరు తెరిచి యేసయ్యను స్తుతించాలి. దయచేసి అందరూ యేసయ్యను స్తుతించాలి. నువ్వు స్తుతించటం లేదు అంటే నిన్ను స్తుతింపనివ్వకుండా అపవాది అడ్డుపడుతున్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు.
ఎందుకంటే దేవుణ్ణి మనం స్తుతించటం అపవాదికి మాత్రమే ఇష్టం ఉండదు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దయచేసి అందరూ కూడా నోరు తెరవాలి, అందరూ కూడా ప్రభువును స్తుతించాలి.
నీకే వందనాలు, నీకే వందనాలు.
యేసయ్యా మీకు వందనాలయ్యా, ప్రభువా మీకు స్తోత్రాలయ్యా, గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా, మమ్మల్ని రక్షించిన వాడా, మా కొరకు ప్రాణం పెట్టిన వాడా, మమ్మల్ని ప్రేమించుచున్న మా దేవా, మమ్మల్ని ఆదరించుచున్నవాడా, మా కన్నీరు తుడుస్తున్న మా దేవా, మమ్మల్ని ఓదార్చుచున్న దేవుడవయ్యా, మమ్మల్ని బలపరుస్తున్న దేవుడవయ్యా, మమ్మల్ని బ్రతికిస్తున్న దేవుడవయ్యా.
యేసయ్యా నీకు స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీకు స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. నీకే వందనాలు.
మా తండ్రివి నీవే, మా తల్లివి నీవే, మా కాపరివి నీవే, మా యజమానుడవు నీవే, మా సర్వస్వము నీవేనైనా, మా రాజువు నీవే యేసయ్యా, మా రాజువు నీవేనైనా, మా కోట, మా కొండ, మా కేడము నీవేనాయనా.
పరిశుద్ధుడా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. వందనాలు, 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 వందనాలు.
నిన్ను మేము స్తుతిస్తున్నాం, నిన్ను మేము ఘనపరుస్తున్నామయ్యా. మా స్తుతులను మీరు అందుకోండి, మా స్తుతులను మీరు అందుకోండి అని అందరం కూడా యేసయ్యను స్తుతిద్దాం, యేసయ్యను స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని ఘనపరుద్దాం ప్రతి ఒక్కరం కూడా.
నీకే వందనాలు.
ఈ సమయంలో మరి రోహన్ గ్రేస్ మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు.
పరిశుద్ధుడా నీకు స్తోత్రం.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. చక్కని పాట పాడుకుంటూ ప్రభువుని ఆరాధన చేద్దాం, ఆత్మలో పరవశిద్దాం. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము గలదని దేవుని వాక్యం సెలవిస్తుండగా ఈ ఆరాధన ద్వారా ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషాన్ని మన హృదయాల్లో అనుభవించే వారంగా మనందరం ఉందాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తుండగా ప్రతి ఒక్కరము కూడా పరిశుద్ధాత్మ దేవా నా హృదయములోనికి రండని ఆయనను ఆహ్వానిస్తూ మన హృదయాలు సరిచేయబడటానికి, మన బ్రతుకులు సరిచేయబడటానికి ఆత్మ చేత మనం నడిపించబడినట్లుగా పరిశుద్ధాత్మ నింపుదల, పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనందరము కోరుకుంటూ ఆరాధన జరుగుతుండగానే నీ బ్రతుకు, మన బ్రతుకులు మార్చబడాలని, ఆరాధన జరుగుతుండగానే మన జీవితాలు సరిచేయబడాలని, పశ్చాత్తాప హృదయం మనలోనికి రావాలని, మన పాపములను మనం విడిచిపెట్టాలని, ఆరాధన చేస్తుండగానే మనలో ఉన్న విచారము, దుఃఖము, మన వేదన తొలగిపోవాలని, ఆరాధన చేస్తూ ఉండగానే నీ కన్నీరు తొడవబడాలని, ఆరాధన చేస్తుండగానే నీకు స్వస్థత కలగాలని విశ్వాసముతో ఈ సమయంలో ప్రతి ఒక్కరూ ప్రభువుని ఆరాధిస్తుండగానే అద్భుతాలు దేవుడు జరిగించువాడై ఉన్నాడు. అద్భుతాన్ని పొందుకోవాలనుకుంటే ఈ సమయంలో మాతో కూడా కలిసి ప్రభువుని ఆరాధించండి. అందరం కూడా కలిసి ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దామా? అందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవా మీకు వందనాలు, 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 వందనాలయ్యా. యేసయ్యా మీకు వందనాలు. ఆత్మీయ లోతుల్లోనికి మనందరినీ దేవుడు నడిపించినట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తుతో కూడా మనల్ని ఏకపరుచున్నట్లుగా ఆయన మనము కలిసి ప్రభువుని ఆరాధిస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ఒక చక్కని పాట పాడుతూ ఉండగా అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. ఒకవేళ ఈ పాట వస్తే కలిసి పాడండి, రాని ఎడల చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఆయన ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నాలో ఏముందయా, నాకర్థమే కాదయా, మాలో ఏముందయా, మాకర్థమే కాదయా, జీవితాంతం నీ కాగిలిలో మేమయా యేసయ్యా, ఒదిగిపోతామయ్యా. జీవితాంతం నీ కాగిలిలో మేమయా యేసయ్యా, ఒదిగిపోతామయ్యా. నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా. నా మీద నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా. నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా. నా మీద నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా.
యేసయ్యా, నాలో ఏముందయ్యా, నా వ్యర్థమే కాదయ్యా. నాలో ఏముందయ్యా, నా వ్యర్థమే కాదయ్యా. జీవితాంతం నీ కౌగిలిలో లేనయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా. అందరూ కలిసి చెప్దామా? జీవితాంతం నీ కౌగిలిలో లేనయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతామయ్యా. నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా. నా మీద నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా.
దేవా మీకు స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తుతులు. స్తోత్రములు, స్తోత్రములు, మీకు వందనాలయ్యా. దేవా మీకు స్తుతులు. పరిశుద్ధుడా మీకు స్తోత్రం. దేవా మీకు వందనాలు.
ఎడారిలో వెలుతురులాగే, అడవిలోని పుష్పములాగే, వ్యర్థమైన జీవితాన నేనుండగా, ఎడారిలో వెలుతురులాగే, అడవిలోని పుష్పములాగే, వ్యర్థమైన జీవితాన నేనుండగా, ఊపిరే నీవే పోయగా, స్తుతించిన రుణమే తీరునా. ఊపిరే నీవే పోయగా, స్తుతించిన రుణమే తీరునా. అందరు చెప్తామా? ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా. అందరు కలిసి పాడదామా? ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా.
నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా. మా మీద నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా.
అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైన తండ్రి, అన్నలు, అయిన వారు, ఆప్తులందరూ కూడా లెక్కలో వేయని ఒక పరిస్థితుల్లో, వెలివేయబడిన స్థితిలో దావీదున్నా నీ దయను బట్టే కదయ్యా రాజుగా మారాడు. నీ దయను బట్టే కదయ్యా అయ్యా మీ వంశావళిలో చోటు దక్కించుకొని అయ్యా నీకే తండ్రిగా మారాడు. నీకే వందనాలయ్యా. ఏమిచ్చినా ఏం చేసినా ఆ రుణాన్ని మాత్రం ఎప్పటికీ తీర్చలేమయ్యా. మాలో ఏముందని మీ విలువైన ప్రేమను మాపై మీరు చూపిస్తున్నారయ్యా. మాకు అది లంచమే కాదయ్యా, జీవితకాలము మీ రుణము మేము తీర్చలేమయ్యా. మీ కౌగిలిలోనే, మీ సన్నిధిలోనే ఉంటాం యేసయ్యా. స్తోత్రం.
అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైనా దావీదు
నీ దయతో రాజాయగా
అందమైన బాల్యమంతా అరణ్యాల పాలైనా దావీదు
నీ దయతో రాజాయగా నీకే తండ్రిగా
తండ్రిగా మార్చిన, స్తుతించిన రుణమే తీరునా. నీకే తండ్రిగా మార్చిన, స్తుతించిన రుణమే తీరునా.
అందరూ పాడదాం. ఒదిగిపోతానయ్యా యేసయ్యా, నీ కౌగిలిలో, నీ సన్నిధిలో. స్తోత్రం. యేసయ్యా, ఒదిగిపోతానయ్యా. మళ్ళీ పాడదాం, ఒదిగిపోతానయ్యా. స్తోత్రం. యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా, నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా.
నా పైన నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా. మా మీద నీవు చూపు ప్రేమకై కళ్ళు చెమ్మగిల్లెనయా.
ఆప్తులైన వారే మమ్ము విడిచి వెళ్ళినా, మాకున్న వారే మాకు దూరమైపోయినా, ఎవరు విడిచినా, తల్లి విడిచినా, తండ్రి మరచినా, మాకు తోడుగా అనునిత్యము, ప్రతినిత్యము, ప్రతి క్షణము తోడుగా నిలిచే దేవుడవు నీవయ్యా. స్తుతించినా నీ రుణమే తీరదయ్యా. దేవా, మాలో ఏముందని అయ్యా మాకు ఈ ప్రేమయ్యా నీకు. జీవితాంతం నీ కౌగిలిలో ఒదిగిపోతాను యేసయ్యా. స్తోత్రాలు దేవా, నీకు వందనాలు.
ఆప్తులైన వారే
మమ్ము విడచి వెళ్ళినా మాకున్న వారే మాకు దూరమైనను, ఆప్తులైన వారే మమ్ము విడచి వెళ్ళినా మాకున్న వారే మాకు దూరమైనను, నీవే తోడై నిలువగా. స్తుతించిన రుణమే తీరునా, నీవే తోడై నిలువగా. స్తుతించిన రుణమే తీరునా. పాడదాం అందరం. ఒదిగిపోతానయ్యా బిగ్గరగా రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, అయ్యా నీ కౌగిలిలో ఒదిగిపోతానని, నీ సన్నిధిలో ఒదిగిపోతానని ప్రతి ఒక్కరు కూడా స్వరమెత్తుదాం. స్తోత్రం. ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా నీ కౌగిలిలో ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, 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 ఒదిగిపోతానయ్యా.
ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా. వైధవ్య నైరాసన రూతమ్మ జీవితాన పెళ్లి కుమార్తెగా మార్చిన మహనీయుడా, నీకే తల్లిగా మార్చిన, స్తుతించిన నీ రుణమే తీరునా. నీకే తల్లిగా మార్చిన, స్తుతించిన నీ రుణమే తీరునా. ఒదిగిపోతానయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా, ఒదిగిపోతానయ్యా
నీ సన్నిధిలో ఒదిగిపోతానయ్యా.
నా పైన నీవు చూపు ప్రేమకై, నా పైన నీవు చూపు ప్రేమకై
కళ్ళు చెమ్మగిల్లెనయ్యా.
నా మీద నీవు చూపు ప్రేమకై
కళ్ళు చెమ్మగిల్లెనయ్యా.
నాలో ఏముందయ్యా అసలు అర్థమే కాదయ్యా, మాలో ఏముందయ్యా అసలు అర్థమే కాదయ్యా, జీవితాంతం నీ కౌగిలిలో నేనయ్యా యేసయ్యా, ఒదిగిపోతానయ్యా యేసయ్యా,
ఒదిగిపోతామయ్యా.
పరిశుద్ధుడా, మీకే వందనాలయ్యా. జీవము కలిగిన దేవుడా, జీవాధిపతి, సర్వలోక సృష్టికర్త, సర్వలోకనాథ, గడిచిన కాలమంతా నీ దయలో నీ కృపలో మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాన్ని, మా పరిచర్యలను మీరు జ్ఞాపకం చేసుకున్న విధానమునకై మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన వారమంతా కూడా మీరు చూపిన కృపలకై మీకు వందనాలయ్యా. ఈ యొక్క జూలై నెలలో మరొక పునరుద్ధాన దినమందు నీ మందిరావరణంలో చేరి నేను నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ పరిశుద్ధమైన నామాన్ని హెచ్చించుటకు దీనులమైన మాకు, అల్పులమైన మాకు ఇట్టి అవకాశం ఇచ్చినందుకై మీకు వందనాలయ్యా. మాలో ఏమి లేదేసయ్యా, కేవలం నీ కృపయే. మా జీవితంలో ఏమి లేదేసయ్యా, కేవలం నీ దయయే, నీ కృపయు నీ దయయు దినదినము నీ నూతనమైన వాత్సల్యతను మా జీవితాల పట్ల చూపిస్తూ నేటి దినం వరకు క్షేమముగాను సజీవంగాను ఉంచిన దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఉదయకాల సమయంలో పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. వాక్య ధ్యానంలోకి మేమందరం కూడా వెళ్ళబోతూ ఉండగా అయ్యా, నీ సన్నిధిని ప్రసన్నత ఇక్కడ ఉంచమని వేడుకుంటున్నాము. నీ యొక్క దాసుని నేను తన ఆత్మతో అభిషేకించమని అడుగుచున్నామయ్యా. నాకు మాకు కావలసిన వర్తమానంతో మా అందరినీ కూడా దర్శించమని అడుగుచున్నామయ్యా. నీ బిడ్డలు మాట్లాడితే వినాలని ఆశతో ఆసక్తితో నీ సన్నిధానానికి వచ్చి ఉండగా ప్రతి ఒక్క బిడ్డతో కూడా తేటగా సూటిగా మీరు మాట్లాడమని అడుగుచున్నామయ్యా. నాలో మాలో నీకు ఆయాసకరమైన, నీకు వ్యతిరేకమైన ఆలోచనలు ఏమైనా ఉన్నట్లయితే దయతో క్షమించి మన్నించమని అడుగుచున్నామయ్యా. నీ బిడ్డలుగా చేర్చుకోండి. నీ పోలికలోకి, నీ స్వరూపంలోకి ప్రతి ఒక్క బిడ్డను మీరు దిద్దమని వేడుకుంటూ నేటి దినం వరకు మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఇక ముందు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మాతో ఉండి ముందుకు నడిపించమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించుకుంటూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.